ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు తల్లి. నీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. నేను చెప్పబోయే ఈ కథని ఒక 2 నిమిషాలు విను తల్లి అని చెప్పి బాబా మనకి ఒక విషయాన్ని తెలియచేస్తున్నారండి. నిజంగా మన మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బాబాకు తెలుస్తూనే ఉంటాయండి. పర్టికులర్ టైంలో అంటే ఈ సమయంలో మనం దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో అది ఖచ్చితంగా బాబా ఎలా చెప్తున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం ఏదైనా సరే ఒక దిగులుగా కూర్చుంటూ ఉన్నా, లేదంటే కనుక మన మనసులో ఏదైనా ఒక కొంచెం ఆలోచిస్తూ ఆందోళనతో ఉన్నా కూడా అండి బాబాకు తెలిసిపోతూ ఉంటుంది. అలాంటిది ఒక భక్తుడు చాలా విచారంగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడండి. అతను దేని గురించి ఆలోచిస్తున్నాడు ఏంటి అనేది బాబాకు తెలిసి బాబా ఎలా కనుక్కున్నారు అనేది కూడా చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇలాగే బాబా భక్తుడండి ఒక ఆయన నిజంగా అండి ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నాడనమాట. ఆ సమస్య ఏంటి అని అంటే, ఈ భక్తుడు నిజంగానే చాలా వరకు కూడా బేసిక్గా మామూలుగా మొదటి నుంచి కూడా చాలా మంచివాడండి. అంటే అతనికి అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, మంచి అందరితోటి ప్రేమగా ఉంటాడు, ఎక్కువగా అబద్ధాలు ఏమీ చెప్పడు, నిజాలే చెబుతూ ఉంటాడు. ఏదైతే ఒక పని చేస్తూ ఉంటామో దాని గురించే చెబుతూ ఉంటాడు. ఎవరిని మోసం చేయటం కానీ, ఎవరినైనా సరే ఎవరికైనా అన్యాయం చేయటం కానీ ఇలాంటి విషయాలు అతనికి తెలియనే తెలియవండి. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతనికి ఉన్న పరిస్థితిని బట్టి అతనికి అర్జెంటుగా అంటే ఒక 2 లక్షల రూపాయలు అనేది అతనికి అవసరం. అలాంటిది తను వర్క్ చేస్తున్న ఆఫీసులో తన తరపున అంటే తన దగ్గర ఇచ్చేసి పై ఆఫీసరు తన దగ్గర ఇచ్చి, నా ఏమండి ఇది మీ దగ్గర మీరు లాకర్లో పెట్టండి, అతనే దానికి రెస్పాన్సిబిలిటీ అనమాట. ఆ అమౌంట్ ఇచ్చినా కూడా ఇది ఈ అమౌంట్ని మీ దగ్గర లాకర్లో పెట్టండి, నేను పొద్దున తీసుకుంటాను అని. అది ఖచ్చితంగా 2 లక్షల రూపాయలండి. అతను ఎన్నోసార్లు ఎంతోమంది దగ్గర అడిగి చూశాడండి, ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతనికి ఆ అమౌంట్ అనేది రెడీ అవ్వలేదన్నమాట. కానీ ఇతనికి ఈ డబ్బు అనేది తన దగ్గరికి వచ్చేసరికి నిజంగా అవసరానికి, తన అవసరానికి ఈ 2 లక్షల రూపాయలు అవసరం కదా అని చెప్పేసి అతను ఆ డబ్బు తీసుకోవడానికి ప్రయత్నిస్తాడండి. నిజంగా ప్రయత్నిస్తాడే కానీ అతనికి ఎన్నో రకాలుగా మనసులో అయ్యో ఇది చేసేది తప్పని అతనికి తెలుస్తూ ఉంటుంది. అయినా సరే ఇది చేయాలా అక్కర్లేదా, తీసుకుంటే ఏమైపోతుందో అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ అతను ఆ డబ్బుని దొంగలిచ్చేస్తాడనమాట. అంటే ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత నుంచి అతను ఆఫీస్కి రాలేదు. మరుసటి రోజున ఎవరైతే ఆ డబ్బు ఇచ్చారో వాళ్ళు అతనికి ఫోన్ చేస్తున్నారనమాట. ఏమండి ఏంటి ఇంకా ఈరోజు మీరు ఆఫీస్కి రాలేదు, మీ దగ్గర money ఇచ్చాం కదా, అది ఇప్పుడు మాకు చాలా అవసరం, ఆ మనీని తీసుకొని రండి ఆఫీస్కి అని అంటే ఇంకా ఫోన్ అయితే ఫస్ట్ టైం అయితే ఫోన్ తీస్తాడు కానీ భయంతో ఆ తర్వాత తర్వాత ఫోన్ తీయడం కూడా మానేస్తాడండి. ఫోనే తీయడు. ఇంకా ఎవరైతే డబ్బులు ఇచ్చారో ఆఫీస్ నుంచి అతన్ని వెతుక్కొని ఇంటికి రావడం అనేది జరుగుతుంది. అతని ఇంట్లో కూడా ఉండడు, వేరే చోటకి వెళ్ళిపోతాడనమాట ఫ్రెండ్స్ దగ్గరికి. అంటే డబ్బులు తీసేసుకున్నాము అవసరానికి, వాళ్ళకి తెలిసిపోతే ఏమనుకుంటారో, అయ్యో మర్యాద పోతుంది, మనకు ఉద్యోగం పోతుంది, అన్ని రకాలుగా ఆలోచించినా కూడా అతను ఉన్న సిచ్యువేషన్ అనేది చాలా ముఖ్యమండి. అతనికి ఆ 2 లక్షల రూపాయలు అనేది చాలా అవసరం. అందువల్ల తను ఏం చేయాలో అర్థం కాలేదు, ఇంకెవరి దగ్గర కూడా అడగలేకపోతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో అతను దొంగతనం చేయాల్సి వచ్చింది. కానీ అతనిది తప్పే అని తనకు తెలుస్తుంది. ఎప్పుడూ కూడా మన మనసులో పదటపడుతూ ఉంటాం, అయ్యో మనం చేసింది తప్పే, డబ్బు తీయకుండా ఉంటే పోయేదేమో, మనం ఏదైతే అది అయ్యిందిలే అని చెప్పేసి వదిలేసి ఉండాల్సిందేమో అని అనుకుంటాం. కానీ ఆ పని చేయకుండా ఉండలేమండి, తెలుస్తూ ఉంటుంది. పోనీ ఒకవేళ తప్పే చేసేసిన తర్వాత కూడా ఆ తప్పును ఒప్పుకోవడానికి కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఎందువల్లంటే అలా ఒప్పుకుంటే ఒకవేళ అవమానంగా ఉంటుందేమో, అందరూ మనల్ని హేళన చేస్తూ ఉంటారు, నీచంగా చూస్తూ ఉంటారు, చులకనగా మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి ఒప్పుకోవడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారండి. అలాంటిది ఎప్పుడు కూడా అండి బాబా మనకు తెలియచేసే ఒక విషయం ఏంటి అని అంటే, మానవ జాతులు అందరికీ కూడా పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాం. ఆ తప్పు అనేది ఎవ్వరూ కూడా కావాలని చేసే తప్పు కానే కాదండి. అందువల్ల తెలుసో తెలియకో చేసిన తప్పులని మనం మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలండి. ఇంకా అలాగే అతను మనసులో పడే ఆ బాధ అనేది బాబాకు తెలిసిపోయింది. తెలిసి ఎప్పటికైనా సరే అతను వెళ్ళి చెప్పాలని అనుకుంటాడు, ఆఫీసులో మళ్ళీ ఆ డబ్బు తిరిగి ఇచ్చేయాలని, వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలని అతనికి మనసు అనేది కుదుటగా ఉండదు. ఇంతకీ ఆ డబ్బు ఎందుకు తీశాడు అని అంటే అండి, నిజంగా అండి వాళ్ళ తమ్ముడికి వాళ్ళ తమ్ముడికి ఒక ఆపరేషన్ కోసం అతను తీస్తాడనమాట. అందువల్ల ఆ డబ్బు అతనికి ఆపరేషన్ చేయించేస్తాడు, సరైపోతుంది. మంచి పని కోసమే చేశాడు అతను, ఏదో వేస్ట్గా ఖర్చులు చేసుకోవడం కోసమో దుబారా ఖర్చుల కోసమో అతను చేయలేదు. కానీ అది తప్పు తప్పే కదా, దొంగతనం అంటే దొంగతనమే కదా. అందువల్ల అది ఆ తప్పుని ఒప్పుకోవాలి, ఫలానా అవసరానికి తీశాను అని చెప్పేసి ఒప్పుకోలేకపోతున్నాడు. దీన్నే వచ్చేసి మనం ఏమంటాం, ego అంటాం. అంటే తప్పును ఒప్పుకోలేక, అది వెళ్ళి క్షమాపణ అడగలేక, మనసులో ఉన్నా కూడా ఇది ఇలాంటి ఒక పరిస్థితిలో ఎంతోమంది ఉంటూ ఉంటారండి. అందువల్ల అది ఎలాగైనా సరే మనం చేసిన తప్పును ఒప్పుకోవడం తప్ప మనకి వేరే దారి లేదు. దానికోసం ఆ తప్పుని కప్పిపెట్టడం కోసం ఎన్నో అబద్ధాలు చెబుతూ ఉంటాం. ఇంకా అతను అబద్ధాలు కూడా చెప్పలేదండి. కనీసం తనకి వెళ్ళి చెప్పాలన్న ఆలోచన కూడా రాలేదు. అనిపిస్తుంది, మనసులో అనిపిస్తుంది, కానీ వెళ్ళి చెప్తే ఏమైపోతుందని ఆగిపోతున్నాడు. అందువల్ల ఆ రోజు బాబా తనకి కలలో కనిపించి, నాయనా నువ్వేం తప్పు చేయలేదు, తప్పు నీ మీద లేనే లేదు, నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గర క్షమాపణ చెప్పు, నువ్వు నీ తప్పుని నువ్వు ఒప్పుకో. జీవితంలో ఎప్పుడైనా సరే ఏదైనా తప్పు చేస్తే అవును నేను తప్పు చేశాను, నాదే తప్పు అని చెప్పి మనం తగ్గడంలో ఏం తప్పు లేదండి. అంతేగాని మనం తప్పు చేసేసి ఆర్గ్యుమెంట్ చేసేసి ఎప్పటికైనా నిజానిజాలు బయటకు తెలిసిపోయిన తర్వాత అలాంటి ఒక చులకన కానీ అలాంటి ఒక హేళన మనం అందరి ముందు అవమానాలు అపనిందలు పడడం కంటే మన తప్పుని నిజాయితీగా మనం ఒప్పుకోవడంలో తప్పే లేదు. నిజంగా ఎప్పుడు కూడా ప్రపంచం కూడా అలాంటి వాళ్ళకే మంచి చేస్తుందండి. నిజంగా ఈ విశ్వానికి అన్ని రకాలుగా విషయాలన్నీ కూడా తెలుసు అనమాట. ఏదైతే జరుగుతుందో వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది అని అంటే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందని బయట పెట్టడం కోసం. మనం ఇలాంటి ఒక క్యారెక్టర్ అని కూడా మనకి కూడా ఒక్కొక్క నిమిషం తెలియకపోవచ్చు. మనం అనుకుంటూ ఉంటాం, నేను ఇలాంటి అబ్బా ఇలాంటి తప్పులు చేయనే చేయనని అనుకుంటూ ఉంటాం. అలాంటి పరిస్థితులు వాళ్ళ దాకా వస్తేనే అబ్బో నేను కూడా ఇలాంటి తప్పు చేస్తానని అనుకోలేదు అసలు అని అంటూ ఉంటాం కదా. అలాగా వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందనే నిజాలు కూడా వాళ్ళకి తెలియచేయటం కోసమే ప్రపంచం మనకి ఇలాంటి ఒక సిచ్యువేషన్ని కలుగజేస్తుందనమాట. తప్పు లేదు, అది జరిగింది జరిగింది, ఇంకా మనం వెళ్ళిపోయి క్షమాపణ అడగడమో ఇక మనం రియలైజ్ అవ్వడమో అంతకంటే చేయాల్సింది ఏమీ లేదు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒప్పుకోవాలి అని చెప్పేసి బాబా చెప్తూ ఉంటాడనమాట కలలో. ఇంకా అతనికి నిజంగా అసలు బాబా కనిపించేసరికి, అయ్యో బాబా నేను చాలా తప్పు చేశాను బాబా, ఇలా చేసి ఉండకూడదు, నువ్వేం తప్పు చేయలేదు నాయన, నీ పరిస్థితి ఎలాంటిది, నీ కర్మఫలాల్ని నిన్ను అలా చేయనిచ్చాయి కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ తప్పుని ఒప్పుకో, మళ్ళీ ఆ డబ్బుని నువ్వు వాళ్ళకి తిరిగి ఇచ్చేయగలుగుతావు అని చెప్పేసి బాబా చెప్తారండి. చెప్పినప్పుడు నిజంగానే బాబా సహాయం చేస్తారు. అతను కష్టపడు ఏదో ఒక పని చేసి వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాడండి. ఆ ఉద్యోగం కూడా అతనికి పోయినా కూడా అంతకంటే మంచి ఉద్యోగం బాబా ఇప్పిస్తారనమాట. నిజంగా ఎప్పుడైతే మన తప్పును మనం తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పును ఒప్పుకోవడంలో ఉన్న సంతృప్తి కానీ నిజంగా మనశ్శాంతిగా ఉంటుందండి. మనశ్శాంతిగా పడుకోలేము. ఎప్పుడైతే అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తామో వాళ్ళకి కంటి నిండా నిద్ర అనేది ఉండదనమాట. అలాగా ఆ బాబా చెప్పిన తర్వాత తన విషయాన్ని తెలుసుకొని ఎప్పుడైతే వాళ్ళకి sorry చెప్పాడో, వాళ్ళని తన తప్పును ఒప్పుకున్నాడో, నిజంగా అతనికి చాలా వరకు కూడా ఇలాంటి ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ చేయకూడదు అన్న ఆలోచన అనేది తనకి కలిగిందండి. ఇది అక్షరాల నిజమండి, మనందరి జీవితాల్లో జరిగేదే. అందువల్ల ఇలాంటి ఒక విషయాన్ని ఎవరైనా చేస్తే కనుక తప్పుని తప్పకుండా వెళ్ళి ఒప్పుకోండి. అందువల్ల మనమేమి తగ్గిపోము, ఎదుటి వాళ్ళు అంతకంటే తప్పు చేయని వాళ్ళు అని మనం అనుకోవాల్సిన అవసరం లేదండి. అందరూ తప్పులు చేసేవాళ్లే కాబట్టి మన నిజాయితీ కోసం, మన మనశ్శాంతి కోసం దేవుడికో మనుషులకు అన్యాయం చేయలేక మన మనసాక్షికి తగినట్టుగా మనం నడుచుకోవాలి. కాబట్టి వెళ్ళి తప్పకుండా ఒప్పుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీ మర్యాద అక్కడే కాపాడుకోగలుగుతారనమాట.
ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా అండి ఎవరైతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, చాలామంది కొంతమంది చాలామంది లైక్ చేస్తున్నారు. ఎవరైతే ఇంతవరకు కూడా మన ఛానల్ని తీసుకొచ్చారో అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నారండి. చిన్నవాళ్ళైతే కనుక అందరికీ ఆశీస్సులండి, పెద్దవాళ్ళైతే కనుక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాగే మన కుటుంబం అనేది ఇంకాస్త ముందుకు సాగాలి అనడం కోసమే మరికొంతమందికి షేర్ చేస్తే కనుక మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెరుగుతూ ఉంటారండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.